Audio Jungle. Audio Jungle.
నమస్కారం అండి. ఇవాళ అవంతి పీజీ డిగ్రీ కళాశాలలోను యువ programme, Swami Vivekananda youth festival programs celebration చేసుకున్నాము. అలాగే క్యాంపస్లో సేమ్ డే సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో గెస్టులు కూడా వచ్చారు. గెస్టులు చాలా చక్కగా సంబర సంక్రాంతి సంబరాల విషయాలు డీటెయిల్గా చెప్పారు. అలాగే మా ఆనరబుల్ చైర్మన్ గారు, అతను కూడా ఇంపార్టెన్స్, సంక్రాంతి ఇంపార్టెన్స్ విషయంలోనూ చెప్పే చెప్పడం జరిగింది. Thank you.
Sir, question చిన్న క్వశ్చన్. సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి కైట్ల విషయంలో?
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు యువత ఎక్కువ డ్రగ్స్కి, అన్వాంటెడ్ ఇష్యూస్కి డైవర్ట్ అయిపోయి, చాలా షార్ట్ టెంపర్గా, చాలా చాలా షార్ట్ డిసిజన్ తీసుకుంటూ లేనిపోని ఇబ్బందులు కలుగు తీసుకుంటున్నారు. ఆ విషయం నుంచి డేవియేట్ అవి వాళ్ళకి మన పూర్వీకులు ఇచ్చిన కల్చర్ ఎప్పుడైతే డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుందో, ఆ విషయం వాళ్ళకి తెలి తెలుసుకుంటారు. అలాగే వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి కూడా సేమ్ ఇంపార్టెన్స్ చెప్తారు. ఆ చెప్పడం విషయం ప్రాక్టికల్గా చూపిస్తే ఎలా ఉంటుందో, ఆ అంద సందర్భంలోనూ మేము సెలబ్రేషన్ చేయడం జరిగిందండి. అండ్ స్టూడెంట్స్లోనూ షార్ట్ టెంపర్, వాళ్ళ మైండ్ అన్నది చాలా రీడ్ చేయడం చాలా కష్టం అవుతుంది ఇప్పుడు. అండ్ ఫ్యామిలీ కల్చర్కి చాలా దూరం అవి వేరే వేరే విషయాల్లోనూ అడిక్షన్ బాగా డెవలప్ చేసుకుంటున్నారు. సో అక్కడి నుంచి డైవర్ట్ చేసి మన సందీప్ గారు కూడా చాలా చక్కగా మోటివేట్ చేశారు పిల్లలకి. అలాగే మేడం లక్ష్మి గారు కూడా చెప్పారు. So they are all the top people, top corporate people.
Hello everyone, uh, this is Sri Lakshmi. I'm the H R manager working in one of the corporate organizations. Uh, really honored to be in the college premises today, Avanti Degree and P G College at Dilsukhnagar. It was great privilege to meet the chairman, principal and all the youth, basically the <laughs> youth who are very youthful today. So we had a very good start today where we have uh, you know spoke about different different aspects basically. One was regarding the festival Sankranti Sambaral Gurinchi, and where the kids have given all the rangolis and uh, గొబ్బెమ్మలు, ఇంకా అది ఏంటి Huh?
ముగ్గుల పోటీ ముగ్గుల పోటీ.
Bhogi మంట వేసి అంత బాగా డెకరేట్ చేశారు. So it is really very good to see the view and the tradition that we follow. So that is really good. I you know ask the kids to be you know take care of their health basically, because that is very important right now. In these days we see kids are moving to different different aspects, so let's not get into that. That's what the uh, you know sentence that I have told them mainly. And uh, yeah, happy Sankranti to each one of you. All the best, everyone.
Thank you.
నమస్తే ఎవ్రీవన్. సో నా పేరు యాంసాని సందీప్, career mentor and transformational coach. Feeling very happy and excited to be part of today's event. చాలా హ్యాపీగా ఉంది. Uh, అవంతి పీజీ కాలేజ్కి రావడం జరిగింది. So I was overwhelmed by the students students
చెప్పండి సార్.
సో కాలేజ్ అంటేనే జనరల్గా స్టూడెంట్స్ అది ఒక ప్రెషర్ లాగా, ఒక మార్క్స్, ఒక సర్టిఫికెట్స్, ఇలాంటి ఒక ఎన్విరాన్మెంట్లో ఉంటారు. But whereas after seeing and visiting this campus, I'm very much excited and I recall my memories, my student days, that college కానీ, ఫ్యాకల్టీ కానీ, చైర్మన్ కానీ, ప్రిన్సిపల్ కానీ చాలా జోవియల్గా, చాలా హ్యాపీనెస్ తోటి అన్నిట్లో ఎంకరేజ్ చేస్తూ, they are inviting people, they are looking for the benefit of the people, not only in education but extra curricular activities మీద కూడా ఫోకస్ చేస్తున్నారంటే, so that is something really appreciable college.